వందనాలు అన్నయ్య, నా పేరు శ్రీను, ఖమ్మం. నా వయసు 36 సంవత్సరములు. రోజు జయశాలి టీవీ ద్వారా ఎంతో వాక్యాన్ని నేర్చుకుంటున్నాను. నా ప్రశ్న ఏంటంటే, నిర్గమకాండం 4వ అధ్యాయం 23, 24, ఒక మనిషిని చంపజాల చూడాలనుకున్నాడు దేవుడు. ఎవరు ఆ వ్యక్తి అన్నయ్య? వివరించాల్సిందిగా కోరుతున్నాను. ఏముందో చూద్దానన్న. నిర్గమకాండం 4వ అధ్యాయం 23, 24 వచనం. నిర్గమకాండం అనేసరికి మోషే గారి ప్రారంభం, నాయకత్వం. దానికోసం ఏమంటున్నాడు చదువుదామండి.
నిర్గమ 4.
నిర్గమకాండం 4వ అధ్యాయం 23, 24 వచనాలు.
నన్ను సేవించినట్లు నా కుమారుణ్ణి పోనిమ్మని
నన్ను సేవించినట్లు నా కుమారుణ్ణి పోని
అని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అని నీకు ఆజ్ఞాపిస్తున్నాను ఫరో.
వాణ్ణి పంపనొల్లని ఎడల,
ఒకవేళ నా కొడుకును నువ్వు పంపకపోతే,
ఇదిగో నేను నీ కుమారుణ్ణి,
ఇదిగో నేను నీ కొడుకుని, నీ ఇంటిలో పుట్టిన తొలుచూలు కొడుకుని చంపెదను
నీ జ్యేష్ఠ పుత్రుణ్ణి చంపేదనని అని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను.
అని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను.
అతనితో చెప్పుమనెను. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని
అతడు పో మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని
అతన్ని చంపచూడగా
మోషేని చంపజూడగా, మోషేని చంపాలనుకున్నారట. ఎవరు? యెహోవా. ఎందుకు చంపాలనుకున్నాడు?
సిప్పోర వాడిగల రాయి తీసుకొని
వెంటనే ఆమె అలర్ట్ అయిపోయింది. భార్య సిప్పోరా, మోషే గారి భార్య, ఒక వడిగల రాయి, వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి, పుట్టిన 7వ రోజు ప్రతి మగ శిశువుకి సున్నతి జరగాలి కదండి.
తన కుమారునికి సున్నతి చేసి,
అది దేవుడు నియమించిన, ఇశ్రాయేలీయులకు నియమించిన ధర్మం, ఆజ్ఞ. అలాగే ఈయన చేయలేదు. ఎవరికి చేయలేదు? తనకు పుట్టిన కొడుకు చేయలేదు. ఆదికాండం 17వ అధ్యాయం 14వ వచనం చూడండి. ఆదికాండం 17వ అధ్యాయం 14వ వచనం.
సున్నతి పొందని మగవాడు
సున్నతి పొందని మగవాడు
అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును.
అనగా ఎవని గోప్యాంగ చర్మమైతే కత్తిరించబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును.
వాడు నా నిబంధనను మీరి
వాడు నా నిబంధనను మీరిన వాడుగా ఉంటాడు. ఇది దేవుడు వాళ్ళతో చేసుకున్న నిబంధన. కాబట్టి ప్రతి పుట్టిన మగ శిశువుకి తన యొక్క గోప్యాంగ చర్మం, ఆ చర్మాన్ని ముందుకు లాగి దాన్ని కత్తిరించాలి. దాన్నే సున్నతి అన్నారు, దాన్ని సర్కంసిషన్ అంటారు దాన్ని. కనుక అలా చెయ్యాలి. కానీ పాపం ఈ హడావుడిలో పడిపోయి మోషే గారు ఏమంటే తన సొంత కుమారుడికి ఆయన సున్నతి చేయడం మర్చిపోయారు. అది ఎవరు చేశారు? సిప్పోరా చేసింది, ఆమె బిడ్డడికి చేసేసింది. అప్పుడు దేవుడు చంపాలనుకున్న ఆ దూత వెనక్కి వెళ్ళిపోయింది. ఏనానా? కనుక ఒక మనిషిని చంపజూడాలనుకున్నాడు దేవుడు. ఎవరా వ్యక్తి అన్నయ్య? ఎవరు? మోషేని చంపాలనుకున్నాడు. అక్కడ చెబుతున్న మాట నిర్గమకాండం 4వ అధ్యాయం 23, 24, నువ్వు నిజంగా నా పిల్లల్ని వెళ్ళనివ్వకపోతే, ఎవరితో చెప్తున్నాడు?
అది ఫరో.
అది ఫరోతో చెబుతున్నాడు ఆ మాట.
ఇక్కడ చంపాలనుకుంటుంది ఎవరిని?
మోషే.
మోషేని చంపాలనుకుంటున్నాడు. అదే నాన్న వివరణ. Okay, God bless you.